శ్రీ గురుభ్యో నమః. భూవైకుంఠ కృతావాసం దేవదేవం జగత్పతిం చతుర్వర్గ ప్రదాతారం శ్రీబదరీశం నమామ్యహం. భూవైకుంఠమైన బదరీ క్షేత్రములో ఉండి చతుర్వర్గములను ప్రసాదించే బదరీశునకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి ఈ శ్లోకానికి అర్థము. ఈ వీడియోలో బదరికాశ్రమం గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ముందుగా బదరీ క్షేత్రం యొక్క భౌగోళిక విషయాలను తెలుసుకుందాం. ఈ క్షేత్రం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నది. ఈ ధామం చాతుర్ధామములలో ఒకటి. సముద్ర మట్టమునకు మూడు వేల మీటర్ల ఎత్తులో ఉన్నది ఈ క్షేత్రం. వాతావరణ రీత్యా ఏప్రిల్ నుండి నవంబరు వరకు మాత్రమే ఈ దేవాలయం తెరిచి ఉంటుంది. బదరీశాశ్రమ క్షేత్ర దేవో నారాయణ స్మృతః పూర్ణాగిరీ చ దేవీ స్యాదాచార్యస్తోటక స్మృతః తీర్థంచాలకనందాఖ్యా హ్యానందో బ్రహ్మచార్యభూత్. ఈ శ్లోకము సాక్షాత్తుగా శంకరాచార్య స్వామివారు రాసినటువంటిది. ఏం చెప్పారు స్వామివారు అంటే, బదరీ క్షేత్రంలో ఉన్న దేవీ దేవతలు నారాయణుడు మరియు పూర్ణాగిరి దేవి, ఇక్కడ ఉన్నటువంటి తీర్థము అలకనందా తీర్థమని చెప్పారు. ఈ క్షేత్రానికి బద్రీనాథ్ అనే నామం ఎలా వచ్చిందని చూస్తే, అమృతం స్రవతే యాహి బదరీ తరుయోగతః బదరీ కథ్యతే ప్రాజ్ఞై ఋషీణాం యత్ర సంశయః. ఈ క్షేత్రంలో ఉన్న బదరీ చెట్లు అంటే రేగి పండ్ల చెట్ల నుంచి అమృతం స్రవించడం చూసి పూర్వంలో ఉన్న ఋషులు ఈ క్షేత్రానికి బదరీ అనే నామాన్ని పెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకి బదరికాశ్రమం మరియు బదరీనాథ్ అనే నామాలతో పిలుస్తూ ఉన్నారు. మరికొన్ని కథనాల ప్రకారం బదరీ క్షేత్రమును నిత్యం కాపాడడానికి మహాలక్ష్మి అమ్మవారు బదరీ వృక్ష రూపంలో అక్కడ ఉంటారు అని కొంతమంది నమ్మకం. అంతేకాకుండా ఇంకో కథనం ప్రకారంగా మహావిష్ణువు బదరీ వృక్షం కింద కూర్చొని ధ్యానం చేశారని కూడా కొంతమంది ప్రజలు విశ్వసిస్తారు. ఏది ఏమైనప్పటికీ బదరికాశ్రమంలో బదరీ వృక్షములకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. అంతేకాకుండా చాలా పవిత్రమైనవి. బదరీ క్షేత్రానికి మరికొన్ని నామాలున్నాయి. వాటి యొక్క ప్రస్తావన పురాణాల్లో కూడా ఉన్నాయి. ఏం చెప్పారంటే, ఇంద్రప్రస్థాంతరగతమిదం సద్బదర్వ్యాఖ్యమీశ స్నానాద్దద్యాదఖిల జనిత మానశేషం పదార్థం అని చెప్పి నారదుల వారు ఒక సందర్భంలో చెప్తారు. ఏంటి అంటే దీని అర్థం, ఈ బదరీ క్షేత్రముకు ఇంద్రప్రస్థ అనే మరో పేరు ఉన్నది. బదరీ క్షేత్రంలో కేవలం స్నానం ఆచరించడంతోనే మనస్సులో ఉన్న కోరికలన్నీ తీర్చుకోవచ్చు అని చెప్పి చెప్తారు. ఈ క్షేత్రాన్నే నరనారాయణ క్షేత్రము మరియు విశాల క్షేత్రం అని కూడా పిలుచుకుంటారు. అలా ఎందుకు అంటారు అనేటటువంటిది పై వచ్చే వీడియోస్లో చెప్పుకుందాం. బదరీ క్షేత్రంలో పదిహేను దేవీ దేవతలు ఉన్నప్పటికీ విష్ణుమూర్తిని ప్రధానముగా ఆరాధిస్తారు. బదరీ క్షేత్రం ప్రకృతికి అతీతంగా ఉంటుంది. మనం పూర్వం షార్ట్ వీడియోస్లో చెప్పుకున్నట్లు ఇక్కడ ఉష్ణకుండములు ఉండడం, ఇంకా దీపం ఎంత చలి ఉన్నా జ్వలిస్తూనే ఉండడం, ఇవన్నీ క్షేత్రంలో అప్రాకృతమైనటువంటి విషయాలు. అయితే ఈ క్షేత్రంలో తప్తకుండం ఉన్నది. ఈ విషయం మనం పూర్వంలో షార్ట్ వీడియోస్లో కూడా చెప్పుకుందాం. ఇంకా దాని గురించి కొంచెం చెప్పుకోవాలి అంటే స్కాంద పురాణంలో ఒక శ్లోకం ఉన్నది. అత్యంత మలసంబద్ధం యథాశుద్ధ్యతి హాటకం తథాగ్నితీర్థమాసాద్య దేహే పాపైర్విశుద్ధ్యతి. అంటే అగ్నిలో వేసిన బంగారంకి కానీ ఏదైనా లోహానికి కానీ మలం ఎలా అయితే పోతుందో, ఈ వహ్ని తీర్థంలో అంటే ఈ తప్తకుండంలో స్నానం ఆచరించడంతో మన ఆత్మకు మరియు దేహానికి పట్టినటువంటి పాపాలు కూడా అలానే పోతాయి అని చెప్పి పరమేశ్వరుడు స్కాంద పురాణంలో చెప్పారు. భగభగమండేటటువంటి నీటితోటి ఈ తప్తకుండం ఉంటుంది. ఈ తప్తకుండానికి పక్కనే హిమాలయాల్లో కరిగి ఈ క్షేత్రం మీదుగా వెళ్తున్నటువంటి అలకనందా తీర్థం కూడా ఉంటుంది. కానీ ఈ తీర్థం యొక్క నీళ్లు మైనస్ డిగ్రీలలో ఉంటుంది. అదే ఇక్కడ ఆశ్చర్యము. ఇక్కడ సాక్షాత్తుగా అగ్ని భగవానుడు ఉన్నాడు అని చెప్పుకోవడానికి ఒక నిదర్శనం ఇది. మనం ముందు ఉన్నటువంటి షార్ట్ వీడియోస్లో మరియు ఈ వీడియోలో కూడా చెప్పుకున్నాం అగ్ని భగవానుడు ఇక్కడ ఉన్నాడు. కానీ ఎందుకు ఉండాల్సి వచ్చిందనే కారణం చూద్దాం. వ్యాసుల వారిని ఒకసారి అగ్ని భగవానుడు కలిసి ఏమన్నారు అంటే, నేను సర్వభక్షకుణ్ణి కదా, అంటే నిప్పులో కానీ మంటలో కానీ ఏది వేసినా కానీ నేను తీసుకుంటాను కదా, అందుకారణం చేత నాకు నరక ప్రాప్తి అయ్యే అవకాశం వస్తుంది. ఆ నరకం వెళ్లకుండా ఉండాలి అంటే నేనేమి చెయ్యాలి అని చెప్పి వ్యాసుల వారిని వైశ్వానరుడు అంటే అగ్ని భగవానుడు అడిగారు. అప్పుడు వ్యాసుల వారు ఇలా అన్నారు. అస్త్యేకః పరమోపాయో భవతః పాపనిష్కృతౌ సర్వభక్షాఖ్య దోషస్య బదరీం శరణం శ్రయా. అంటే సర్వభక్షక దోషములు పోవాలి అంటే, అన్ని పాపాలు తొలగిపోవాలి అంటే బదరీ క్షేత్రమును ఆశ్రయించు అని వ్యాసుల వారు సెలవిచ్చారు. వ్యాసుల వారి మాట మేరకు వైశ్వానరుడు బదరీ క్షేత్రంకి పయనమై అక్కడ తీర్థాలలో స్నానమాచరించి ఆలయానికి ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం సమర్పించి తర్వాత మహావిష్ణువుకు అగ్నిదేవుడు స్తుతించిన తర్వాత మహావిష్ణువు నీకేమి కావాలో కోరుకోమన్నారు. అది విన్న అగ్ని భగవానుడు సంతోషించి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మీకు తెలుసు స్వామి, నన్ను ఆ పాపాల నుంచి విముక్తి కలిగించండి అని చెప్పి అన్నారు. అప్పుడు మహావిష్ణువు ఇలా అన్నారు.
క్షేత్రదర్శన మాత్రేణ ప్రాణినాం నాస్తి పాతకం మత్ప్రసాదాత్ పాతకంతు త్వయి మస్తు కదాచన తతః ప్రభృతి భూతాత్మా పావకః సర్వతో భృశం కలయావస్థితశ్చత్ర సర్వదోష వివర్జితః.
ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడంతోనే నీ సమస్త పాపాలు నశించాయి, ఇంకా నీకు చింత అవసరం లేదు అని చెప్పి మహావిష్ణువు చెప్పారు.
అలా అనగానే అగ్ని భగవానుడు మహావిష్ణువుకు నమస్కరించి ఒక భూత రూపంలో అవ్యక్తముగా అక్కడే ఉండిపోయారు. అప్పటి నుంచి అగ్ని భగవానుడు ఎంతో పవిత్రంగా ఉండి ఏది స్వీకరించినా పాపాలు చెందరనేటటువంటి నానుడి అప్పటి నుంచే ఉన్నది. ఈ క్షేత్రంలో పంచశిలలకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. బదరీయాత్రలో ఈ పంచశిలల యొక్క దర్శనం కూడా ఎంతో ఉత్తమమైనదని పురాణవచనము. ఈ పంచశిలలు ఏంటో చూద్దాము. నారదీ నారసింహీ చ వారాహీ గరుడీ తథా మార్కండేయీతి విఖ్యాతాః శిలా సర్వార్థ సిద్ధిదాః. అంటే నారద, మార్కండేయ, గరుడ, వరాహ, నారసింహశిలలు పంచశిలలుగా ప్రకీర్తి చెందుతున్నాయి. అంతేకాకుండా వీటి దర్శనంతోటే మనకు ఉన్నటువంటి అన్ని కోరికలు తీరి కొన్ని సిద్ధులు కూడా మనకి లభిస్తాయి అని చెప్పి పురాణవచనము. ఇంత చూసిన తర్వాత మనకు బదరీ క్షేత్రంలో శ్రీ మహావిష్ణువు ఉన్నారా లేదా అనే ఒక ఆలోచన వస్తుంది. అందుకు స్కాంద పురాణంలో ఒక వచనం ఉన్నది. యూయం మునీశ్వరా సర్వే శృణుధ్వం వరదోస్మి వహ బదరీవన మధ్యేహ సదా తిష్ఠామి సర్వగః. అసుర సంహారం తర్వాత అక్కడ ఉన్నటువంటి మునీశ్వరులకు మరియు ఋషులకు శ్రీ మహావిష్ణువు అక్కడే ఉండిపోతున్నారని చెప్పారు. ఆ బదరీవనంలోనే ఉండి ధ్యానం చేసుకుంటున్నారన్నట్టుగా ప్రకటితం చేశారు. ఇదే ఆ శ్లోకము. కాబట్టి ఈ శ్లోకాన్ని మనం ఆధారం చేసుకొని శ్రీ మహావిష్ణువు అక్కడే ఉన్నారు అని చెప్పి భావించవచ్చు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. పై వచ్చే వీడియోస్లో పంచశిలలు అక్కడ స్థాపన కావడానికి కారణమేమిటో వీడియోలో చెప్తాను. అంతేకాకుండా కొన్ని రహస్యమైనటువంటి విషయాలు లాంగ్ లెంత్ వీడియో మరియు షార్ట్ వీడియోస్లో చెప్తాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. స్వస్తి.